హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి, బీట్రూట్తో పూరీని నేను చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పూరీలు చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా ఈ బీట్రూట్ పూరీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. బీట్రూట్ కొంచెం పెద్దగా ఉంటే కనుక ఒక బీట్రూట్ వేసుకోండి, బీట్రూట్ చిన్నగా ఉంటే కనుక రెండు వేసుకోవచ్చు. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి, రెండు మూడు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇందులోకి అల్లం పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల ఈ పూరీల టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని బరక అనేది లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెమే వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బీట్రూట్ మిశ్రమాన్ని వేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోయింది. అదే మనం బీట్రూట్లో వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నట్టయితే పిండి లూజ్ అయిపోతుంది. అలా లూజ్ అయినట్లయితే కనుక ఇంకొక రెండు టేబుల్ స్పూన్ వరకు పిండిని వేసుకొని పిండిని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే పిండి కలపగానే వెంటనే పూరీలను చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పూరీలు చేసుకోవచ్చు. ఇలా ముందుగానే అన్నిటినీ ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ పూరీలు చేయడం కోసం నేను puri ప్లస్ని తీసుకున్నానండి. ఈ puri ప్లస్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ puri ప్లస్తో అయితే మనం ఈజీగా పూరీలు చేసుకోవచ్చు, రౌండ్గా కూడా వస్తాయి, ఫాస్ట్గా అయిపోతుందండి ఇందులో చేస్తే పూరీలు. ఇలా puri ఉండని తీసుకొని ఇలా puri ప్లస్లో పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. నెక్స్ట్ ఈ పూరీని తీసుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని ఒత్తుకోవాలి. ఇలా రెండుసార్లు ఒత్తుకోవడం వల్ల మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం పూరీల్ని మరీ పలచగా చేసుకున్నా కానీ పూరీలు పొంగవండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రెండు వైపులు ఒత్తుకున్నాక పూరీని తీసేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా puri ప్లస్తో పూరీని ప్రిపేర్ చేయడం వల్ల ఈజీగా అయిపోతుంది. మిగిలిన పూరీలను కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రతిసారి puri ప్లస్కి ఆయిల్ని అప్లై చేసుకొని పూరీల్ని ఒత్తుకోవాలి. ఈ పూరీల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ పూరీని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా పూరీని వేస్తే మాత్రం puri పొంగదండి, అడుక్కు ఉండిపోతుంది.
పూరిని ఇలా గంటతో కింద కన్నట్టయితే puri బాగా పొంగుతుంది. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకుండా puri వేసినా కానీ, పూరీని బాగా పలచగా చేసుకున్నా కానీ పూరీలు పొంగవండి. ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, పూరీలు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మిగిలిన పూరీలు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆయిల్లో వేసుకొని పూరీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూరీలు చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్, క్యారెట్ ఇలా తినకపోతే కనుక ఇలా చాలా ఇష్టంగా తింటారు.
చేసి పెట్టండి.
అంతే అండి, బీట్రూట్తో పూరిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. ఇలా రెడీ అయిపోయిన బీట్రూట్ పూరిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆలు కర్రీతో తిన్నామంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ టైం పూరీలు చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. పూరీలోకి ఆలు కర్రీని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఒక పూరీని తుంచి చూపిస్తున్నా చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో పూరీలు.
చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.